నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ avinash das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, తులారాశి గురించి చెప్పబోతున్నారా? అంటే తులారాశి జాతకులు ఎట్లాంటి క్యారెక్టర్స్ తో ఉంటారు, ఎట్లాంటి మార్పులు తెచ్చుకోవాలి లైఫ్ లో అనేది వివరిస్తారా?
అవునండి, చెప్పుకుందాం తులారాశి గురించి.
షూర్.
గుడ్ అండ్ బ్యాడ్ తెలుసు వీళ్ళకి, ఏది మంచి ఏది చెడు అని చాలా మందికి తెలియదు. సెవెంటీ పర్సెంట్ జనాలకు తెలియదు ఏది మంచిది ఏది చెడు అని. వీళ్ళకి తెలుసు, ఫాలో అవుతారా లేదా తర్వాత ఇది చెడు ఇది మంచి అని తెలుసు బేసిక్గా. తర్వాత సో పేషెన్స్ ఎక్కువ ఉంటుంది, ఓపిక బాగుంటుంది.
ఓపిక బాగా ఓపిక పడు.
ఇంప్రాక్టికల్ అంటే
మరి గుడ్ బ్యాడ్ తెలిసినప్పుడు ఇంప్రాక్టికల్ గా ఎట్లా అప్లై చేస్తారు?
అదే చెప్తున్నాను వినండి. మంచి ఏదో చెడు ఏదో. ఇప్పుడు చక్కెర తినకూడదు అని తెలుసు, కానీ విపరీతంగా చక్కెర తింటారు. అంటే
తెలిసినప్పటికీ చేస్తారు.
చేస్తారు. జనాలకి ఏంటి తెలియక తెలియకపోయినా కూడా
<laughs> that is different case, కానీ వీళ్ళు తెలిసి కూడా చేస్తారు.
జనాలు మామూలుగా తెలియకపోయినా ఏదో రకంగా కష్టపడి తెలుసుకొని సరైన పని చేస్తారు. వీళ్ళకు తెలిసినా కూడా మళ్ళీ తప్పు చేస్తారు.
ఓ
తర్వాత ట్రావెలింగ్, అరే మామూలు కాదండి, కాళ్ళ కింద చక్రాలు ఉంటాయి, విపరీతంగా ట్రావెలింగ్ చేస్తారండి చాలా.
ఇష్టపడతారా?
అసలు మనం ఊహించలేమండి, ట్రావెలింగ్ పిచ్చోళ్ళు ఉంటారు వీళ్ళు. ఎవరికైనా తులారాశిలో ఏమైనా గ్రహాలు ఉన్నా, లేకపోతే డైరెక్ట్ తులారాశి తులాలగ్నం ఉన్నా విపరీతమైన ట్రావెలింగ్ పిచ్చి ఉంటుంది.
రైట్,
వీళ్ళు ట్రావెలింగ్ చేస్తే వీళ్ళకి ఒక ఆనందం వస్తుంది. రకరకాల మనుషులు కలవడం, రకరకాల ఫుడ్స్ టేస్ట్ చేయడం, వంటలు రుచులు బాగా ఇష్టం, ప్రీతి. తర్వాత వెరీ ప్రొటెక్టివ్, ఫ్యామిలీని వీళ్ళు కాపాడతారండి, ఎవ్వరు కాపాడలేరండి అట్లా, అంత బాగా కాపాడతారు.
బ్యూటిఫుల్.
హెల్పింగ్ నేచర్ ఉంటుంది, కానీ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది.
ఉంటుందా?
తర్వాత ముందు హెల్ప్ చేస్తారు.
ఓ ఓకే.
మామూలుగా జనాలు హెల్ప్ చేయరు ఎవరికెవరు, కానీ హెల్ప్ చేయడానికి ఫస్ట్ ఉంటారు, ఫోన్ కాల్ ఫస్ట్ తీస్తారు. హెల్ప్ చేసిన తర్వాత ఏదో చిన్న ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. అంటే వీళ్ళు ఒక రకంగా మంచోళ్ళు, ఒక రకంగా చెడ్డోళ్ళు, రెండు అనుకోవచ్చు. They are good and they are bad, two sides.
Yeah, they have two sides,
అందుకని good and Bad.
good and bad. Yeah,
తర్వాత పార్ట్నర్, వైఫ్ చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి లైఫ్లో. వైఫ్ అయినా హస్బెండ్ అయినా చాలా ఇంపార్టెంట్.
on on అంటే ఏ ఆస్పెక్ట్లో చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు?
అంటే వీళ్ళు
వాళ్ళ ఎదుగుదల విషయంలోనా లేకపోతే ఎట్లా?
అంటే వీళ్ళకి వైఫ్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, వీళ్ళకి ఒక మనిషి కావాలి నిజాలని చెప్పడానికి. వీళ్ళు ప్రపంచంలో బయటికి వెళ్తే అన్ని అబద్ధాలు చెప్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఒక్క మనిషికి మనస్ఫూర్తిగా చెప్పాలి మనం లోపల ఉన్నది. కానీ బయటికి వెళ్ళిన తర్వాత అబద్ధాలు ఆడాలి తప్పదు, ఏ మనిషికైనా తప్పదు. ఆఫీస్ అంటే బాస్ ఉంటారు, చాలా మంది ఉంటారండి, అబద్ధాలు ఆడాలి. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత <clears throat> ఒక భార్య ఒక లేకపోతే గర్ల్ ఫ్రెండ్ వాళ్ళతో మనసు విప్పి మాట్లాడతారు. తర్వాత మ్యానిపులేషన్, మ్యానిపులేషన్ బాగా చేస్తారండి వీళ్ళు, విపరీతమైన మ్యానిపులేషన్ చేస్తారు.
మ్యానిపులేటివ్
తర్వాత వీళ్ళు మ్యానిపులేషన్ చేస్తున్నట్టు అవతలాలు కూడా తెలీదు. Next talker and social.
సోషల్గా
పది మంది ఉంటే పది మందిని కన్విన్స్ చేసేస్తారు వీళ్ళు. మాట్లాడడం కూడా చాలా బాగా మాట్లాడతారు, టాకటివ్ అంటే కన్విన్స్ చేస్తారు అవతలని.
టాకెటివ్.
చాలా కష్టం కన్విన్స్ చేయడం. వీడు కన్విన్స్ చేసి ఆ ప్రోడక్ట్ వాళ్ళకపోయినా అమ్మేస్తాడు, అంత టాలెంట్ ఉంది. Not stubborn, స్టబర్న్గా ఎప్పుడు ఉండడు వీడు, ఒక్క మాట మీద ఉండడు, మాట మారుస్తూ ఉంటాడు. అట్రాక్ట్, చాలా అందంగా ఉంటాడండి. కీప్ గోయింగ్, సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా ముందుకెళ్తూ ఉంటాడు. ఇది చాలా గొప్ప క్వాలిటీ. చాలామంది ఏంటంటే ఫెయిల్యూర్ వస్తే ట్రాక్ మారిపోతారు, వీళ్ళు ట్రాక్ మారారండి. చాలా వింత రాశి ఇది.
అదే అదే చాలా టిపికల్ గా ఉన్నాయి కాంబినేషన్స్ కూడా.
రామ్ గోపాల్ వర్మ గారి లాగా ఒక్క మాట మీద ఉండరు వీళ్ళు, ఇటు అటు ఇటు అటు.
కానీ రామ్ గోపాల్ వర్మ చూ కనిపించేది ఒకటి, ఆయన ఒకటి.
ఆయన ఒకటి. అది ఇది కూడా అంతే సేమ్ మొత్తం అసలు అర్థం కాడు మనిషి. తులారాశి అనేవాడు చాలా ఇంట్రెస్టింగ్.
నైస్.
తర్వాత నో ప్రిన్సిపల్స్, అస్సలు ప్రిన్సిపల్స్ ఉండవు. పైసా మే పరమాత్మ హై, ఇది వీడు అండర్లైన్. మళ్ళీ స్పౌస్,
ఇందాక మీరు ఆల్రెడీ పార్ట్నర్ గురించి ప్రస్తావం.
పార్ట్నర్, పార్ట్నర్ కూడా బిజినెస్ పార్ట్నర్ కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత స్పౌస్ అంటే వైఫ్ హస్బెండ్ చాలా ఇంపార్టెంట్. మళ్ళీ చాలా మూడీ అండి, సడన్గా కోపం వస్తుంది వీళ్ళకి, ఎందుకు వస్తుందో కూడా తెలియదు. మళ్ళీ పార్ట్నర్షిప్, పార్ట్నర్షిప్ ఎందుకు చెప్పానంటే బయట ఇప్పుడు నేను వచ్చాను ఫర్ ఎగ్జాంపుల్, ఒక్కడనే వచ్చాను, వీడు ఒక్క మనిషి రాడండి బయట, ఒక్కడిని ఎక్కించుకొని వస్తాడు వీడు బండి మీద. బైక్ మీద ఇద్దరు వస్తారు ఇప్పుడు, వీడి బైక్ మీద ఎప్పుడు ఇద్దరు ఉంటారు, వీడి కార్లో ఎప్పుడు నలుగురు ఉంటారు.
తోడలా తోడు ఉంటుంది ఖచ్చితంగా.
తోడు ఉంటుంది. తోడు అంటే తులరాశి అంటే తోడు కంపల్సరీ ఉంటుంది వాడి జీవితంలో.
నైస్.
ఒక వీడికి ఒక ఆడమ్మాయి కంపల్సరీ ఉంటుంది, తర్వాత ఒక ఫ్రెండ్ కంపల్సరీ ఉంటాడు, ఎప్పుడు పక్కన ఉంటారు వీళ్ళు బ్రతకున్నంత వరకు. ఆ ఫ్రెండ్ ఆ గర్ల్ ఫ్రెండ్ కంపల్సరీ ఉంటారు, గర్ల్ ఫ్రెండ్ ప్లేస్లో వైఫ్. ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అనే వాళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్ వీళ్ళ లైఫ్లో. వీళ్ళకు వాళ్ళ పార్ట్నర్, వాళ్ళ భార్య భర్త ఎంత ఇంపార్టెంటో ఫ్రెండ్స్ కూడా అంతే ఇంపార్టెంట్. వీళ్ళ భార్య వీళ్ళ ఫ్రెండ్స్ అనడానికి ఏమీ లేదు, పెద్ద గొడవ అయిపోతుంది ఫ్రెండ్స్ ఏమని అంటే.
అమ్మో,
అంత ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు వీళ్ళకి జీవితంలో. ఫ్రెండ్స్ చాలా హెల్ప్ కూడా చేస్తారు వీళ్ళని, వీళ్ళ కెరియర్లో బాగా వీళ్ళని పైకి తీసుకొస్తారు ఫ్రెండ్స్. మనం ఎవరికి విలువిస్తామో వాళ్ళే కదా మనకు హెల్ప్ చేసేది, వీళ్ళకి చాలా హెల్ప్ చేస్తారు. ఫ్లెక్సిబుల్, ఏ సిచ్యువేషన్కైనా తలుపుతారండి. ఇది చెయ్యను, ఇక్కడికి రాను అని చెప్పరు, దేనికైనా ఫ్లెక్సిబుల్. చేంజ్ సైడ్స్,
ఇందాక అనుకున్నాం కదా టూ సైడ్స్.
ఇప్పుడు ఒక ఆల్టో కార్ ఉంది, పక్కనే బెంజ్ కార్ ఉంది. ఫస్ట్ ఇతను వెళ్ళి బెంజ్ కార్ ఎక్కుతారు, ఈడ ఆల్టో
కానీ కొనే స్తోమత ఆల్టోనే.
స్తోమత ఏముంది కాదు, ఫస్ట్ వీళ్ళు వీళ్ళ మంచి బెస్ట్ ఫ్రెండ్ ఆల్టోలో ఉండొచ్చు, ఎవడో కొత్త పరిచయం అయినోడు బెంజ్లో ఉండొచ్చు. కానీ వీడు యాక్చువల్గా ఆల్టో ఎక్కాలి, వీడు బెంజ్ ఎక్కుతాడు అకార్డింగ్ టు the situation. స్తోమత అనేది వేరు, స్తోమత అనేది అది సపరేట్, మొత్తం జాతక చక్రం చూసి చెప్తాం.
అట్లా కాదు, కొనే డబ్బులు ఉండటం అది కాదు నేను అనేది. ఇంకొక సైడ్ లో వీళ్ళు ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు అది అది చూస్ చేసుకుంటారు అని అంటున్నారు కదా, చేంజ్ సైడ్స్ అని అంటే అట్లా అట్లా అర్థం చేసుకున్నా.
అది ఇక్కడ ఉండాల్సింది అక్కడ ఎక్కుతారు, చేంజ్ సైడ్స్ అదే అది. తర్వాత రాక్షస గురువు అంటే ఏంటి అంటే, ఇప్పుడు శుక్రుడు అధిపతి తులారాశికి, శుక్రుడు అంటే రాక్షస గురువు. సో రాక్షస గురువు మెయిన్ క్వాలిటీ ఏంటంటే హెల్ప్ చేయడానికి ఫస్ట్ వస్తాడు. ఇప్పుడు మామూలుగా గురువు ఉన్నాడు, ఆలోచిస్తాడు మంచా చెడా, వీడికి హెల్ప్ చేయాలా వద్దా అని. రాక్షస గురువు అట్లా కాదు, వాడు చెడ్డోడైనా మంచోడా నేను ఫస్ట్ హెల్ప్ చేస్తా కష్టం వచ్చినప్పుడు. వీనస్కా క్వాలిటీ ఉంది.
యా,
అందుకనే ఆడవాళ్ళలో హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. తులా అంటే శుక్రుడు అంటే ఆడమే, ఆడవాళ్ళలో హెల్పింగ్ నేచర్ ఎక్కువ, మగవాళ్ళలో తక్కువ. ఆడవాళ్ళు ఒకరికొకరికి బాగా హెల్ప్ చేసుకుంటారు ఆ శుక్రగ్రహ ప్రభావం వల్ల. తర్వాత
lazy,
lazy,
destiny, yeah destiny.
Destiny రెండు చెప్దాం. లేజీ, విపరీతమైన లేజీ, దేనికి కూడా వీరు అసలు ఒళ్ళొంచరు. నేను కారు ఎక్కాలి, ఫోన్లో మాట్లాడి ఎంజాయ్ చేయాలి, ఇది బాగుంటుంది. తర్వాత డెస్టినీ, డెస్టినీని బాగా నమ్ముతారండి, విపరీతంగా నమ్ముతారు. ఎందుకంటే వీళ్ళు అనుకున్నవన్నీ జరగవు అనుకున్నట్టుగా, ఏదో అనుకుంటారు, ఏది ఇంకేదో జరుగుతుంది. సో డెస్టినీ మీద అయితే విపరీతమైన నమ్మకం ఉంటుంది. వీళ్ళు ఏం లేదు, శుక్రుడు మెయిన్ ఏంటంటే వీళ్ళు భార్యను బాగా ప్రేమించాలి, ఒక మనిషి పట్ల ప్రేమ ఉండాలి అంతే. అది ఉంటే చాలు, వీళ్ళు ఆటోమేటిక్ పైకి వస్తారు. తర్వాత ఇంబ్యాలెన్స్, ఇంబ్యాలెన్స్ ఉంటుందండి వీళ్ళకి. ఇంబ్యాలెన్స్ అంటే ప్రతి విషయంలో దాదాపు ఇంబ్యాలెన్స్ ఉంటుంది. తిండి దగ్గర బ్యాలెన్స్ ఉండదు, బట్టలు కూడా అప్పుడప్పుడు పిచ్చి బట్టలు వేసుకుంటారు. అంటే ఎక్కడో అక్కడ వీళ్ళు ఇంబ్యాలెన్స్ కనిపిస్తుంటుంది, బ్యాలెన్స్ మెయింటైన్ చేయరు. అంటే సింపుల్గా చెప్పాలంటే వీళ్ళకి ఏమనిపిస్తే అది చేస్తారు, అది రైట్ రాంగా అనవసరం. వీడికి అది అనిపించింది అంటే వీడు అది చేస్తాడు ఎట్టి పరిస్థితుల్లో అయినా. ఇంకో గొప్ప క్వాలిటీ ఏంటంటే మనిషిని ఎప్పుడు వదులుకోడు. వీడు జీవితంలో ఒక మనిషి పరిచయం అయితే ఆ మనిషిని అస్సలు వదులుకోడండి, ఎట్టి పరిస్థితి ఏమైనా అయిపోని. వాడు క్రిమినల్ అవ్వచ్చు, వాడు ఒక మర్డర్ చేసి ఉండొచ్చు, వాడు దేశాన్ని పరిపాలించవచ్చు, ఏమైనా చే చేయవచ్చు. వీళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితి ఒక పర్సన్ని వదిలిపెట్టరు. ఏమంటారంటే అన్ని కోణాల్లో చూడాలి, ఒకటే కోణంలో చూడకూడదు మనిషిని అంటారు.
అదే ఎయిర్ సైన్ అంటే కొంచెం గాల్లో ఉంటాడు, వాయుతత్వం అంటే కొంచెం గాల్లో ఉంటాడు మనిషి.
వాయుతత్వ వాయుతత్వ
ఎప్పుడు అంత తొందరపడి ఏది నిర్ణయం ఉండదు, కొంచెం తేలుతూ తేలుతూ ఆలోచిస్తూ మెల్లిగా కూల్గా నిర్ణయాలు తీసుకుంటాడు. ఒక్కటి చెప్పాలంటే వన్ లైన్లో మానసిక శక్తి చాలా ఎక్కువ ఉంటుంది, తెలివితేటలు చాలా దూరం దాకా ఆలోచిస్తారు. మన మన వాళ్ళు ఎలా ఉంటారంటే, అమ్మ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన స్కూల్లో చాలు, మా అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ అయిపోయాను చాలు. వీళ్ళు అలా కాదు, నేను దేశానికే ప్రెసిడెంట్ అవ్వాలి. చాలా దూరం దూరం స్కెచ్ చేస్తారు. అసలు మనం ఊహించలేమంటే ఒక రాజ్యాన్నే పరిపాలించే శక్తి ఉంటుంది వీళ్ళకి. అంటే స్కెచ్ మాత్రం చాలా పెద్దది ఉంటుంది, కానీ వీళ్ళు చేసే తప్పేంటంటే వీళ్ళు ఇంప్రాక్టికల్గా ఉంటారు. అంటే ఏంటి, ఎక్కడో కొంచెం సెల్ఫిష్నెస్ ఉంటుంది. అది గనక తగ్గించుకుంటే రాజ్యాలు రాజ్యాలు ఏలొచ్చు, దేశాలు దేశాలు ఏలొచ్చు, వందల వేల లక్షల కోట్లు వీళ్ళ చేతికి వస్తాయి.
బా
కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, కొంచెం ప్రాక్టికల్గా ఉండాలి అండ్ మాట మీద నిలబడాలి.
ఎపిసోడ్ లో వృశ్చిక రాశి గుణగణాలు ఎలా ఉంటాయి, వృశ్చిక రాశి జాతకులది అనేది తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే, thank you అండి.